నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th August 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి మారుతీ Vitara Brezza ZDi+ automatic AMT, 2018 October manufacturing, 2018 December registration. కేవలం 50,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ టైర్లు మొత్తం. నిన్న నేను ఈ బండిది చిన్న షార్ట్ వీడియో చేసిన, డైరెక్ట్ కస్టమర్ది ఆ షెడ్ కాడికి అమ్మకానికి వచ్చినప్పుడు. అయితే ఒక డీలర్ తీసుకునే ముందు నేనే బండి రేటు ఓనర్ టు ఓనర్ మాట్లాడుకున్నా. డీలర్కి ఒక 20,000 ఇచ్చేసిన. మాట్లాడుకొని నేను తీసుకున్నా. తీసుకొని నిన్న టైర్లు కొంచెం మంచిగా లేకుండే, నాలుగు టైర్లు వేసిన. అవి కూడా సిల్ టైర్లు కావు. ఇక్కడ ఢిల్లీలో సెకండ్ హ్యాండ్లో మంచి టైర్లు, 80-90% ఉన్న టైర్లు దొరికినాయి. నాలుగు టైర్లు వేసిన, స్టెప్ని కూడా 80-90% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్కు పాన పెట్టలే, ఎక్కడ రీప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెల రిజిస్ట్రేషన్, 2033 డిసెంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. నెత్తి మీద పురుగు ఉంది, కొట్టు మనం. 2033 డిసెంబర్ దాకా జీవితకాలం ఉంటుంది. First owner Maruti Vitara Brezza ZDi+ ఇది మన ఓన్ వెహికల్ సార్, నేనే తీసుకున్నా. మీకు పేపర్లు వేసి ఇమ్మంటే వేసిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బండి నిన్న మీకు చూపెట్టినప్పటికీ ఇప్పటికి తేడా చూసుకోర్రి ఎంత ఫరక్ ఉందో. మారుతి Vitara Brezza ZDi+ front position బంపర్తో సహా original sir. Left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, timing chain కంపెనీదే ఉంది. ఫ్రంట్ పొజిషన్లో బండి ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. శ్రీ అగ్రసేన్ ఇంటర్నేషనల్ హాస్పిటల్, ఇదేదో హాస్పిటల్ డాక్టర్కి సంబంధించిన బండి ఉన్నట్టుంది సార్. ఇది డాక్టర్ బండి ఉంది సార్. బండి మాత్రం ఒరిజినల్ ఉంది. నిన్న టైర్లు నిన్న వేయించిన సార్. ఇవి నిన్న టైర్లు మీకు అవి 50% లోపే ఉండే, ఇవి చూడరు 80-90% ఉన్నాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ చూసుకోరి, నీట్గా ఉంది. ఆటోమేటిక్ డీజిల్ బండి, లోపల ఒక నావిగేషన్ చిప్ మాత్రమే లేదు బండి. మారుతి Vitara Brezza ZDi+ 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల రిజిస్ట్రేషన్. స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ పాన పెట్టలేదు సార్. నేనే పేపర్లు వేసిస్తా. ఒకవేళ మీకు ఎన్ఓసి ఇవ్వమంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరు చేసుకుంటా అంటే. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. ఈ బండి ఈరోజు సాయంత్రం బయలుదేరుతుంది. ఇది మారుతి రిట్జ్ రెండు పంపిస్తా. ఈ బండ్లు రెండు ఇప్పుడు ఢిల్లీలోకి వెళ్ళి వెళ్తాయి సార్. వాళ్ళ మనోళ్ళు వచ్చేటోళ్ళు ఉంటే కూడా చెప్పుర్రి, బండ్లే కూర్చుని పెట్టి పంపిస్తా. బండికి పుష్ బటన్ వచ్చింది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ వచ్చింది, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, steering controllers, voice commanding, auto climate, company నుంచి ఇన్బుల్ట్ వచ్చిన, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ విత్ రిజిస్ట్రేషన్ 9 లక్షల. చాబీ ఏదై?
50,126 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఈ బండి నేనే పేపర్లు వేసి 9,25,000కి ఇస్తా. మీరు వేసుకుంటా అంటే ఎన్ఓసి ఇస్తా. 1,50,000 తక్కువ ఇయ్యరు సార్, మీకు ఎన్ఓసి ఇచ్చేస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోరు. 9,25,000 విత్ రిజిస్ట్రేషన్, వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 1,50,000 తక్కువ. బండి జగిత్యాల డెలివరీ ఇస్తా, కమిషన్ గిమిషన్ ఏం అవసరం లేదు. వచ్చి బండి చూసుకోరి, నచ్చితే తీసుకోపోరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.